Hi everyone, ఈరోజు మన రెసిపీ మటన్ దమ్ బిర్యానీ. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా మటన్ తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పెరుగు అనేది వేసుకోవాలి. పెరుగు వల్ల మనకి మటన్ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి పుదీనా ఆకులు, సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి ఉల్లిపాయలని మటన్లోకి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని కంప్లీట్గా హాఫ్ చెక్క నిమ్మరసం అనేది యాడ్ చేసుకొని ఈ మసాలాలు మొత్తం మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఆల్ బిర్యానీ స్పైసెస్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇలా మసాలాలు మొత్తం మనకి మటన్కి పట్టించుకొని కనీసం వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ షాజీరా, అదేవిధంగా లవంగాలు, స్టార్ ఎసెన్స్, స్టోన్ ఫ్లవర్, దాల్చిన చెక్క, నట్మగ్, కొద్దిగా నల్ల యాలకులు, నార్మల్ యాలకులు, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు. బిర్యానీకి ఎప్పుడైనా సరే వాటర్ అనేది ఉప్పుగా ఉంటే రైస్కి అనేది ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ముందుగా వన్ అవర్ సోక్ చేసుకున్నటువంటి బాస్మతి బియ్యం కూడా వేసుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే పక్కన మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ తీసుకుని దాంట్లోకి ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ అయిపోయినాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉన్న బ్రౌన్ ఆనియన్స్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మటన్ని వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ట్వంటీ మినిట్స్ తర్వాత మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు దీనిలోకి వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ అనేది కూడా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా లేయర్ లాగా మనం కర్రీ మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పుదీనా, అదేవిధంగా సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా ఆకులు ఇలా పైన వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అదేవిధంగా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్, ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్ అండి. ఇలా వేసుకుని కనీసం ఒక టెన్ మినిట్స్ దమ్ చేయనివ్వాలి. ప్రెషర్ అనేది బయటికి పోకుండా ఇలా బరువు పెట్టుకోవాలి.
చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే పొగలు కక్కుతూ మటన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మనం ఎప్పుడైనా సరే రైస్ కనుక ప్రాపర్గా కుక్ చేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and comment also. Thank you.